ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటా, క్యారెట్, బంగాళదుంప.
అనాస, చెక్క, లవంగ, ఎలక. వీటితో మనం దమ్ బిర్యానీ చేయబోతున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా స్టవ్ వెలిగిస్తున్నాం. పెట్టాం గిన్నె, అంతే. పోసుకుంటున్నాం. నూనె ఏంటంటే ఎక్కువే పట్టిద్ది. అదిగో అదిగో పోసా నూనె. ఇదిగో మన ఖడ్గం. ఉల్లిపాయ ముక్కలతో స్టార్ట్ చేస్తున్నాం. అదిగో ఉల్లిపాయలు.
తీసుకుంటే కొంతమ్మా.
చికెన్ కానీ గ్రేవీ కానీ ఏది చేయాలన్నా ఉల్లిపాయలు ఏగటంలోనే మొదటి స్టెప్పు. అక్కడే ఆ పదార్థం రుచిగా ఉంటుందా రుచిగా ఉండదా అని డిసైడ్ అయ్యే స్టెప్పే ఉల్లిపాయలు ఏపటం. ఉల్లిపాయలు సరిగ్గా ఏపలేకపోతే అది ఎప్పటికీ బాగోదు. ఉల్లిపాయలు ఎప్పుడైతే చక్కగా వేపుతారో, అంటే ఫ్రైడ్ ఆనియన్స్ టైప్లోకి కొంచెం ముందనమాట, అప్పటిదాకా ఏపగలిగితే ఏ డిష్ అయినా బాగుంటుంది. అది ఉల్లిపాయలు ఏగటానికి వస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే ఉల్లిపాయలు ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత నల్లగా మాడిపోవటానికి చాలా తక్కువ టైం పడుతుంది అనమాట. దానికి ముందే మనం వేరేది యాడ్ చేయాలి. ఇదంతా ఓర్పుతో చేయాలి. ఓర్పు లేకపోతే వంట సరిగ్గా రాదు. ఖచ్చితంగా ఓర్పు ఉండాలి. ఇక దీంట్లో ఈ మాత్రం ఉల్లిపాయలు వేగితే సరిపోద్ది. ఎందుకంటే ఇంకొంచెం 1 మినిట్ గ్యాప్ ఇచ్చామా ఇదంతా మాడిపోద్ది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాం. అదిగో ఇది కూడా బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చి వాసన పోకపోతే ఆ వాసనే మీకు అర్థమైద్ది, అది బాగుందా బాగాలేదని. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిందంటే 2-3 సందులకి గుమాయించి కొట్టిద్ది, అది లెక్క. ఇగో అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేగింది, మంచి గుమ్మగుమ్మలాడే వాసన వచ్చింది. ఇదిగో మసాలా దినుసులు వేస్తున్నాం. ఈ మసాలా దినుసులు మార్చాల్సిన పని లేదు. వేసిన వెంబటే ఒక్కొక్క ఐటెం యాడ్ చేసుకుంటూ వెళ్తాం. ఇదిగో బంగాళదుంపలు, క్యారెట్లు, పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసాం. ఓన్లీ టమోటాలు మిగిల్చాం. టమోటాలు ఊరికే మగ్గిపోతాయి కాబట్టి టమోటాలకి పెద్ద రిస్క్ అవసరం లేదు. అదిగో వేపుతున్నాం.
ఇది లైట్గా వేగితే సరిపోద్ది, ఎందుకంటే మనం వాటర్ పోసుకుంటాం, వాటర్లో ఉడకబెడతాం కాబట్టి అవన్నీ పెద్ద విషయం కాదు, అవన్నీ ఉడికిపోతాయి. ఉల్లిపాయలు ఒక్కటే ప్రమాదం, ఉల్లిపాయలు బాగా ఏగితే టేస్ట్ బాగా వస్తుంది. అది ఒక టమోటాలు వేసేసినాం, టమోటాలు వేసేసాం. టమోటాలు దీంట్లో పుదీనాకు కూడా వేసేసాం. మొత్తం కలుపుకుంటున్నాం, ఊరికే మగ్గిపోద్ది. ఉప్పు 2.5 చెంబులు తీసుకున్నాం మేము, దానికి సరిపడంత ఉప్పు. దానికి సరిపోయే కారం, గరం మసాలా, ఇప్పుడు ఒక రౌండ్ కలుపుకుంటున్నాం.
వావ్. నాన్న, ఇది అన్నంలో కలుపుకొని తినేయచ్చా?
ఇప్పుడు 2.5 చెంబులు బియ్యం తీసుకున్నాం. సో దానికి 5 చెంబులు నీళ్ళు పోయాలి సహజంగా అన్నం వండుకునేటప్పుడు. ఇప్పుడు ఏం చేస్తామంటే 4.25 చెంబులు నీళ్ళు పోస్తాం. అదిగో 1, 2, 3, 4,
పాట ఉండదు.
4.25 పోసాం. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా కలుపుకొని ఒకసారి రుచి చూసుకుంటున్నాం. సరిపోయింది, పర్ఫెక్ట్గా ఉంది. కాకపోతే కొంచెం ఉప్పు తగ్గింది, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాం. అది కొంచెం ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు బాగా మెసలాలి. ఇది తెరిలేటప్పుడు రైస్ వేసుకుంటాం, అంతే. తెరులుతుంది. ఈ తెరిలేటప్పుడు మనం కడిగి పెట్టుకొని నానబెట్టుకున్న బియ్యాన్ని వేస్తున్నాము. కడిగి నానబెట్టుకున్న బియ్యం వేసేసాం.
ఇప్పుడు వెజ్ బిర్యానీ, దమ్ బిర్యానీ, వెజ్ దమ్ బిర్యానీ, పుష్క కుష్క ఏదైనా పేర్లు పెట్టుకోండి మీరు. ఇక్కడ విషయం ఏంటంటే దాని పేరు ఇంపార్టెంట్ కాదు, చేసే విధానం ఒక ఇదే చేసే విధానం అనేది కాదు. తినటానికి వీలుగా ఉండే ఏ పదార్థమైనా దానికి ఒక పేరు మనమే పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని వెజ్ బిర్యానీ అన్నా నేను, ఇంకో పేరు పెట్టుకుంటా. ఎందుకంటే తినటానికి వీలుగా ఏ పదార్థమైనా ఇలా చేస్తే రుచిగా వచ్చిందా లేదా అదే పద్ధతి. రుచిగా వస్తే అద్భుతం, అంతే. అదిగో అట్లా ఉడికిపోయింది, పొగలు వస్తున్నాయి. ఇప్పుడు దీన్ని స్టవ్ కట్టేసి మూత పెట్టేసి ఓ 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాం.
నైట్ 11ంటికి వచ్చేది.
నేను కూడా.
బాండీలో.
నాది.